యాదవ్ గారు హరీష్ రావు గారు ఛాలెంజ్ చేస్తున్నారండి, రుణమాఫీ లేదు, నేను ఛాలెంజ్ చేసి నేను చూపిస్తాను రండి అని ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు.
ఇప్పుడు నువ్వు మీరు ఛాలెంజ్ చేసుడు, హరీష్ రావు గారు ఛాలెంజ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం భయపడదు. మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం, ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయబోతా ఉన్నాం. మీ దుర్మార్గాల మూలంగా ఆనాడు అనవసరంగా అప్పులు తీసుకురావడంతో బంద్ అప్పులు తీసుకురావడంతో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మొత్తం దివాలా తీసి ఈనాడు పన్నెండో రోజు ఆర్బీఐ మీద ఆధారపడి తెలంగాణ రాష్ట్రం ఓడి తీసుకొచ్చే పరిస్థితి. ఆర్థిక శాఖ మంత్రిగా హరీష్ రావు గారికి కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే బాధ్యత మర్చిపోయి ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో అందిర వరకు అత్యధికంగా ఇంట్రెస్ట్ అంటే ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు వడ్డీతోటి రాష్ట్రంలోకి అప్పులు తీసుకురావడంతో ప్రతి గంటకు ఎనిమిది కోట్ల రూపాయలు, రోజుకి నూట తొంభై మూడు కోట్ల రూపాయలు, నెల తిరిగితలకు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, ఇప్పటి పది నెలల కాలంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు కొట్టి చెల్లించిందంటే ఆనాడు తెలంగాణ ఏ విధంగా మీరు అంధకారంలో తీసుకుపోయారో అందరికీ తెలుసు. కాబట్టి వడ్డీ మాత్రమే మాఫీ చేసి అసలు తొమ్మిది వేల కోట్లు ఎక్కువ వచ్చిన వాళ్ళు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా హరీష్ రావు గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అదేకాక హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఎప్పుడు మీడియాలో ఎవరు రావాలా, ఎవరి స్పేస్ పెరుగుతుంది, ఎవరు ఏ విధంగా చూపిస్తారని చెప్పేసి మీడియాలో పోటీ పడే ప్రయత్నంలో భాగంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు పోటీ పడుతుంది తప్ప తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు గత పది సంవత్సరాల కాలంలో చేసింది ఏంది, మేమేం చేసినామో మొత్తం వివరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఖచ్చితంగా కేసీఆర్ గారు వచ్చి ఇట్లాంటి క్వశ్చన్కి ఆన్సర్ అడిగితే ప్రభుత్వం సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంది.
యాదవ్ గారు, ఇక్కడ కేటీఆర్ గారు ఏమంటారంటే, మీకు దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, నేను జైల్లో మెడిటేషన్ చేసి ఎక్సర్సైజ్ చేసి స్లిమ్ అవుతాను అంటున్నారు. నేను యోగా చేసి
ఎట్లయినా అరెస్ట్ అవుతాడని తెలిసి ఎట్లయినా కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది. తప్పు చేసినా దొరికిపోయినా కార్ రేసింగ్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, గొర్రెల స్కామ్లు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, అదే కాకుండా ధరణిలే కావచ్చు, అన్నిట్లలో అవినీతికి పాల్పడింది బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నాడు. దానిలో చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా మంది జైలు పోవడానికి రెడీగా ఉండాలా. దానిలో భాగంగా అరెస్ట్ చేస్తుంది కాబట్టి నేను జైలుకు పోతాను రెడీగా ఉన్నా, నేను యోగా చేస్తా, లేకపోతే నేను స్లిమ్ అవుతా అని చెప్పే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తాం. ఇదంతా మేకపోతు గాంభీర్యం మాత్రమే. ఒకసారి లోపడిపోతే బయటకు వచ్చడానికి చాలా రోజులు పడుతుంది. ఎందుకంటే వారు చేసిన పాపాలు అన్ని ఇన్ని కావు. ఆరు నెలల పాటు కల్వకుంట్ల కవిత గారు జైల్లో ఉంటేనే కేసీఆర్ గారు నిద్రపోలే అంట. అంటే నిద్రపోలే, నేను ఆరు నెలల పాటు చాలా లోన్లీగా ఫీల్ అయినా, నేను చాలా బాధపడ్డని చెప్పి కేసీఆర్ గారు ఇప్పటివరకు వన్ ఇయర్ నుంచి బయటకు రావడం లేదు. అదే కేటీఆర్ గారు పోయి మొత్తం అన్ని కేసులు జైలుకు పోతే కేసీఆర్ గారు ఇక వారు అసలు ఉంటాడో పోతాడో తెలియని పరిస్థితి. కాబట్టి అనవసరంగా చేసిన తప్పులను చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదలే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తా ఉన్నారు. మొన్నకు మొన్న కొడంగల్ విషయం, కొడంగల్ రూల్లో ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఇంత మాట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీ ఆనాడు జన్వాడ ఫామ్ హౌస్, కేటీఆర్ గారి ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసిన కేసులో రేవంత్ రెడ్డి గారికి ఓన్లీ రెండు వందల రూపాయలు ఫైన్ వేసి వదిలిపెట్టే కేసులో పదమూడు రోజుల కాలం పాటు రేవంత్ రెడ్డి గారిని అక్రమంగా బంధించి చర్లపల్లి జైల్లో పెట్టింది ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం.
మరి ఈనాడు ముఖం ఏట పెట్టుకుంటున్నారు? మీరు ఏకంగా కలెక్టర్ మీద దాడి చేసి ఆ దాడి ఉసుగొల్పి మీరు ఇప్పుడు నేను తప్పు చేయలేదు, నన్ను కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కేటీఆర్ గారు అనవసర పసలైన ఆరోపణలు చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా కొడంగల్లో కలెక్టర్ మీద దాడి కేసులో కేటీఆర్ గారు ఖచ్చితంగా అరెస్ట్ కాబోతా ఉన్నాడు. ఖచ్చితంగా అరెస్ట్ కావాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం అనేది, ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తప్పులు చేయని వాళ్ళ మీద చర్యలు తీసుకో తీసుకోదు ప్రభుత్వం. తప్పు చేసిన వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్క్యూజ్ చేసే పరిస్థితి ఉండదని చెప్పేసి మేము భావిస్తాము. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. కొడంగలే కాకుండా కార్ రేసింగ్ లో ఇంకా చాలా కేసుల్లో కేటీఆర్ గారు ముద్దాయిగా తెలియ అవకాశం కాబట్టి కేటీఆర్ గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
చరణ్ యాదవ్ గారు, ఇక్కడ ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ సందర్భంగా నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు మాకు ఉత్సవాలు జరపాలంటున్నారు. ఎందుకు జరపాలనుకుంటున్నారు? ఏం సాధించారని మీరు జరపాలనుకుంటున్నారు? మీరు ఫైనల్గా చెప్పండి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సాధించలేదని చెప్పేసి ఉత్సవాలు జరపాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది. ఆనాడు జూన్ రెండో తారీఖు రాకముందే మీరు ముందస్తుగానే ఉత్సవాలు నిర్వహించుకున్నారు. తెలంగాణ ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పు చేసి అప్పు చేసి పప్పు కూడు తిని కాళేశ్వరం లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక ఎకరం కూడా పారతలేదు. దాని మీద పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసారు. మేము ఎంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసిన వాళ్ళం, పదివేల టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళం, పంతొమ్మిది ఇరవై ఒక్క వేల టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చిన వాళ్ళం, అదే కానిస్టేబుల్ జాబులు ఇచ్చిన వాళ్ళం, గ్రూప్ వన్ నిర్వహించిన వాళ్ళం, గ్రూప్ టూ నిర్వహించిన వాళ్ళం, గ్రూప్ థర్డ్ గ్రూప్ ఫోర్త్ నిర్వహించబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన వాళ్ళం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన వాళ్ళం, వీసీలు నియమించిన వాళ్ళం. మీరు పది సంవత్సరాల కాలంలో ఆరు సంవత్సరాల కాలం మాత్రం వీసీలు ఉన్నారు మీ రాష్ట్ర మీ మీ ప్రభుత్వంలో. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీసీలు నియమించినాం. సోషల్ జస్టిస్ ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉంది. ఆనాడు టీజీ ప్లేస్ లో టీఎస్ ప్లేస్ లో టీజీ తీసుకొచ్చినాం, ఎందుకంటే టీజీ కోసం పోరాటాలు జరిగినాయి కాబట్టి టీఎస్ ప్లేస్ లో టీజీ తీసుకొచ్చినాం. సెక్రటరీలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం డిసెంబర్ నైన్త్. అదే కాక అస్తిత్వం ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకొని తెలంగాణ అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించి పది సంవత్సరాల కాలం పాటు మీరు గీతమే ప్రకటించుకోలే కదా. అదే కాకుండా గద్దర్ గారి జయంతిని వర్ధంతి అధికారికంగా నిర్వహిస్తూ వారి పేరు మీద నంది అవార్డు ఇస్తా ఉన్నాం. సాకల ఐలమ్మ జయంతి వర్ధంతి నిర్వహిస్తూ వారి పేరు మీద ఏక వీరనారి సాకల ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ పోటీలు ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఎన్ని ఉన్నాయి చెప్పుకుంటానికి? వంద ఉన్నాయి మాకు చెప్పుకుంటానికి. మీరు ఏంటంటే సోషల్ మీడియా వేదికగా ముప్పై ఛానల్ ఏర్పాటు చేసుకొని నెలకు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ తెలంగాణ ప్రభుత్వం మీద రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బురదల్లే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు.
అదేనండి.
మీలాగా ఏం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటలే, మేము పనులు చేసే దాంట్లో మా మంత్రులంతా కూడా నిమజ్జనమయ్యారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిన్న విషయాలను కూడా తక్కువ చేయకుండా ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు పరిష్కరించే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నాం. ఈ రెండు వేల ఏడు తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు ఎక్కడ కూడా ఫార్టీ పర్సెంట్ పెంచలే మీరు, మేము ఫార్టీ పర్సెంట్ పెంచినాం. అదే కాకుండా విద్యార్థులకు సంబంధించి రియంబర్స్మెంట్ పదమూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసినాం. మీరు చేసినటువంటి సర్పంచ్లకు సంబంధించి పదిహేను వందల అరవై కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టిపోతే మేము ఐదు వందల అరవై కోట్ల రూపాయలు చెల్లించినాం. ఇట్లా చెప్పుకుంటే పోతే మా వంద ఉన్నాయి. అదే కాకుండా మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కి పదిహేను టీఎంసీలు హిమాయత్ సాగర్ గండిపేట తీసుకొచ్చి హైదరాబాద్ పది టీఎంసీల వాటర్ తోటి హైదరాబాద్ భవిష్యత్తులో సమస్య తలెత్తకుండా దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం.
ఉమ్.
త్రిబుల్ ఆర్ సంబంధించి కావచ్చు, యాదాద్రి పేరు పేరు మీద యాదగిరి గుట్టగా పేరు మార్చినాం. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు ఏర్పాటు చేసినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయి మా.
ఉమ్.
అదేవిధంగా నావీ, దేశానికి దేశ భద్రతకు సంబంధించి నావీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు కావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
తెలంగాణ రాష్ట్రంలో మూసిని పునరుజ్జీవించే ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రం ఒకటా రెండా చెప్తానికి మా వంద ఉన్నాయి చెప్తాం. రేపు నుంచి ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది కదా.
అవును.
ఏమేం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. చెప్పినప్పుడు మీకే అర్థమవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని చేసిందా ఈ పది నెలల కాలంలో.
ఉమ్.
అదే కాకుండా ప్రజాస్వామ్యం పునరుద్ధరణ చేసిన ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చౌకును ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మీడియా మీద కానీ సోషల్ మీడియా కానీ ఆంక్షలు లేవు.
ఉమ్.
ప్రజాస్వామ్య యువతకు ఎవరైనా ధర్నాలు తీసుకునే అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది కదా. ఇన్ని చేస్తే మీరు ఎవరిని కలవకుండా ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకొని మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఉద్యమకాలకు ఒక టైం ఇచ్చారా కేసీఆర్ గారు?
అవును. ఉమ్.
ఇప్పుడు ఉరుకొస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా. యా ఏది మూసీ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ విషయంలో ఎవరికైనా అన్యాయం జరిగితే ఉరుకొస్తున్నారు.
ఉమ్. ఉమ్.
నిరుద్యోగం పట్టించుకున్న పాపాన పోలే, తెలంగాణ ఉద్యమకాలను పట్టించుకోలే, ప్రతిపక్షాలు లేకుండా చేసిరు, ప్రజాస్వామ్యం లేకుండా చేసిరు, మొత్తం అప్పు చేసి పప్పు తెలంగాణ ఏదో ఉద్ధరించడం చెప్తే ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఉమ్.
అందుకే ఈ పది నెలల కాలంలో మేమేం చేసినాం, మీరేం చేసిరు, ఈ సంవత్సర కాలంలో మేమేం చేసినాం అనే విషయాలను ప్రజల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంచబోతా ఉంది.
ఉమ్.
ఖచ్చితంగా డాక్యుమెంట్ రూపంలో బయటకు వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ప్రజలందుకు చెప్పే ప్రయత్నం ప్రతిపక్షాలు కూడా చూస్తారు. ఆ కాగితాలు ఓన్లీ ప్రజలకే కాదుగా ప్రతిపక్షాలు కూడా చూసుకొని దాని గురించి మాట్లాడితే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని పనిని మేము పది నెలల్లో చేసేసాము అని Charan Koushik Yadav గారు చెప్తున్నారు. మరొక ఇంటర్వ్యూతో మేము ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.